అందరికీ నమస్తే. మావోయిస్టు అగ్రనేతగా ఉన్న హిడ్మా చనిపోవడం జరిగింది. బలగాలేమో ఎన్కౌంటర్లో చనిపోయిండు అని అంటున్నాయి. అదేవిధంగా కొంతమంది ఏమో ఇది మొత్తం ఫేక్ ఎన్కౌంటరు, చంపాలే కాబట్టి చంపినరని అంటుండ్రు. పూర్తిగా ఏది ఏమైనా కూడా హిడ్మా చనిపోవడం జరిగింది. కానీ నిజానికి హిడ్మా నిన్న సడన్గా దొరికి ఎన్కౌంటర్లో చనిపోయిండు అనేది పచ్చి అబద్ధము. హిడ్మా పోలీస్ బలగాలకు నెల క్రితమే దొరికిండు. దొరికిన తర్వాత ఇప్పుడు గనక ఎన్కౌంటర్ కానీ ఏదో విధంగా చంపేస్తే ఎలక్షన్లో తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అది ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఆ ప్రభావం చూపిస్తుంది. ఎందుకని చెప్తే మన దేశంలో ఇప్పటికీ కూడా నక్సలిజంపై చాలామంది ప్రజల్లో ఒక సానుభూతి పరంగా సానుభూతి ఉంది. దీని కారణంగానే హిడ్మాని కనుక ఇప్పుడు ఎలక్షన్ల ముందు కనుక చంపి ఎన్కౌంటర్ చేసి ఉండి ఉంటే అది ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. బీహార్లో ఆ బీజేపీపై ఆ ప్రభావం కనిపించేది. దీని కారణంగానే ఏదో విధంగా ఇంకా కొంతమంది అగ్రనేతలు, నక్సలిజంలో ఉన్న అగ్రనేతలు కొంతమంది లొంగిపోయినరు. ఇంకా హిడ్మా ఎందుకు లొంగిపోయలేదో, వీళ్ళకు ఖచ్చితంగా ఎందుకు లొంగిపోలేదో అర్థం కావట్లేదు. కొన్ని హిడ్మాని చాలామంది ఏమంటారంటే అతను ఖచ్చితంగా చేస్తే ఉద్యమం కోసము బ్రతుకుతాడు, ఉద్యమం కోసము చనిపోతాడు. అసంటి వ్యక్తి, అసంటి క్యారెక్టరు చాలా గుడ్ క్యారెక్టర్. ఎందుకంటే ఒక దానికి నమ్మితే ఆ సిద్ధాంతం పరంగానే ఉంటాడని అంటారు. దీని కారణంగానే హిడ్మా ఎక్కడ కూడా ఇంకా లొంగిపోయే అవ- అవకాశం ఎక్కడ కూడా ఇవ్వలేదు. కానీ పోలీస్ బలగాలకు ఎప్పుడో ఒక వన్ మంత్ క్రితమే ఖచ్చితంగా దొరికిండు. లేకపోతే హిడ్మా ఛత్తీస్గఢ్ అడవులని దండకారణ్యాన్ని వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వస్తాడు? ఆంధ్రప్రదేశ్లో ఒక ఇంటిలో దొరికిండని కూడా వార్తలు వస్తున్నాయి. ఆ బిల్డింగ్ కూడా చాలా హై రేంజ్ బిల్డింగ్ లాగానే అనిపిస్తుంది. ఒక మావోయిస్టు ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఒక ఇంట్లో ఖచ్చితంగా చేరడు, అది వందకు వంద శాతం. ఇది మొత్తం ఏంటంటే హిడ్మాని చంపుతారు, ఇంకా చంపితే ఇంకా పూర్తిగా నక్సలిజం మొత్తం అంతమవుతుందనే విధంగా కూడా చాలా ప్రచారాలు జరిగినాయి. ఎందుకంటే ఇంకా హెడ్, ఇంకా తలకాయ, నక్సలిజానికి తలకాయ మొత్తము హిడ్మానే. హిడ్మాని చ- చంపేస్తే ఇంకా ఎక్కడ కూడా నక్సలిజం ఉండదు, ఇప్పటి ఇప్పట్లో ఎవరు కూడా ఆ ఊసు కూడా ఉండదు అనే విధంగా ప్రచారాలు కూడా చాలా జరిగినాయి. కానీ హిడ్మా వందకు వంద శాతము ఇప్పుడు దొరకలేదు. నెల క్రితము దొరికిండు, ఇంకా రెండు నెలల క్రితం దొరికిండు. కానీ అది దొరికిన తర్వాత కేవలం ఎలక్షన్ల గురించి ఎన్ని రోజులు అతన్ని చంపకుండా ఉన్నారు. ఎలక్షన్ల తర్వాత ఏదో విధంగా ఎన్కౌంటర్ చేసి చేయాలనుకుని చేసిండ్రు. ఇప్పుడు ఎన్కౌంటర్లో చనిపోయిండని బలగాలు అంటున్నాయి.